హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా బెల్లం దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా బెల్లం దోశలు వేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు దాకా బియ్యం పిండిని జల్లించుకోవాలి. అలాగే అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకొని జల్లించుకోవాలి. నేను ఇక్కడ బియ్యం పిండి అయితే హాఫ్ కప్ తీసుకున్నాను. బియ్యం పిండి వేసుకోవడం వల్ల దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం వాటర్ వేసుకుని బెల్లం అంతా కరిగించుకోవాలి. ఈ తురిమిన బెల్లంని పిండిలో కలుపుకునేటప్పుడు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే కరగడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఇలా స్టవ్ పైన వేడి చేసుకొని కరిగించుకున్నట్లయితే చాలా తొందరగా అయిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లం వాటర్లో ఏమైనా వేస్టేజ్ ఉన్నట్లయితే అంత స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా బెల్లం వాటర్ని వడగట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం నార్మల్ వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం దోశలు వేసుకోవడానికి పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిలో ఉండలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడాని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ బెల్లం దోశలో ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి తురుముకున్న ఎండు కొబ్బరిని 1.5 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ కొబ్బరిని కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. పిండిలో ఉంటలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, లేదంటే దోశలు విరిగిపోతాయి. పిండిని మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వాటర్ని చల్లుకొని డిష్యూతో తుడుచుకోవాలి. ఈ పెనం పైన ఆయిల్ వేసుకున్నట్లయితే పిండి అనేది అతుక్కుపోతుంది. అందుకని ఆయిల్ వేసుకోకుండా ఇలా డిష్యూతో తుడుచుకున్నట్లయితే దోశలు చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు ముందుగా కలిపి ఉంచిన పిండిని గరిటెతో కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలి. ఈ బెల్లం దోశలు మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్ ఉండేలాగా వేసుకోవాలి. ప్యాన్కి అతుక్కోకుండా కొంచెం మందంగా ఉన్నట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా దోశ పోసుకున్న తర్వాత దీనిపైన కొంచెం గీని అప్లై చేసుకోవాలి. బెల్లం దోశలోకి కాంబినేషన్గా ఈ గీని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా గీ వేసుకొని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ దోశని వేసుకోవాలి. అలాగైతేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక సైడ్ అంతా బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి.
చూడండి, దోశ ఎక్కడ అతుక్కోకుండా చాలా నీట్గా వచ్చింది. ఇలాగే అటు సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా బెల్లం దోశ వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బెల్లం దోశ పైన గీ వేసుకొని కాల్చుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, ఇలాగే మిగిలిన వాటిని అన్నిటినీ తయారు చేసుకోవాలి. పిండిని నానబెట్టే పని లేకుండా, మిక్సీ పట్టే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా వేసేసుకోవచ్చు ఈ బెల్లం దోశలు. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి బెల్లం దోశ వేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.